జీవితంలో మనం సంతోషాన్ని కోల్పోయే సందర్భాలు: ఒకటి, ఇతరుల విషయాల్లో జోక్యం కలుగజేసుకున్నప్పుడు. రెండు, మనది కాని ఆలోచన మనం చేసినప్పుడు. మూడు, ఏదైనా ఇతరుల నుంచి ఆశించినప్పుడు. నాలుగు, మనం అవసరం లేని చోట మనం మాట్లాడినప్పుడు. ఐదు, ఇతరుల సలహాలు అడగకుండానే మనం సలహాలు ఇచ్చినప్పుడు. ఇతరులతో పోల్చుకున్నప్పుడు. ఇతరుల మాటలకు ప్రభావితమైనప్పుడు, అంటే ఎక్కువగా స్పందించినప్పుడు. మనకు అందని దానిని ఆశించినప్పుడు. వర్తమానంలో జీవించకుండా గతంలో కానీ భవిష్యత్తులో కానీ జీవించినప్పుడు. సంతోషంగా ఉన్న క్షణంలో కూడా ఏదో గుర్తుకు తెచ్చుకుని బాధపడినప్పుడు. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూసినప్పుడు. ఇతరులు మన మాట వినాలి అనుకున్నప్పుడు. ఎవరైనా సంతోషంగా ఉన్నప్పుడు ద్వేషంతో కానీ స్వార్థంతో కానీ ఈర్ష్యతో కానీ చూసినప్పుడు. ఇతరులు మనలాగే జీవించాలి అనుకున్నప్పుడు. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోనప్పుడు. ఎదుటి వ్యక్తి ఏదైనా మాట్లాడినప్పుడు వాళ్ళల్లో ఆ ఉద్దేశం లేకపోయినా ఆ ఉద్దేశం ఉందని రకరకాలుగా ఊహించుకున్నప్పుడు.